నేడు ఎందుకు మాట్లాడట్లేదు అనేది మనం చర్చించాలి, ఖచ్చితంగా చర్చించాలి. ఎందుకు అంటే ఒక పెద్ద మనిషి నిన్న ఒక మాట అన్నాడు, ఏమన్నాడు అనేది కూడా ఇప్పుడు చెప్తా ఇనూరి. ఎంత బాధ అనిపించిందంటే ప్రజలారా, చాలా బాధాకరమైన విషయం ఇది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జర్నలిజంలో కానీ చాలా కొద్ది రోజులుగా కూడా నా భాషలో చాలా రకాలుగా కూడా ఓపిక పట్టిన, కానీ మదమెక్కి కొట్టుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళకు కూడా గట్లనే సమాధానం చెప్పాలి. నేనేం చెప్తున్నానంటే గీడొక్కసారి చూసి రైడు చిల్లరగాడాడు, ఫస్ట్ చిల్లర ఫెలో, దాని తర్వాత ఆడు మాట్లాడేది చిల్లర మాటలు. ఫస్ట్ చిల్లర వేషాలు, చిల్లర ఫెలో, చిల్లర మాటలు. ఎందుకు నేను మాట అన్నా అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పిలిచి అంటే కార్పొరేషన్ చైర్మన్ ఇత్తడో లేకపోతే ఏదో చిన్నపాటి ఒక పదవి వస్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా అనేది ఆ అవకాశాన్ని ఆసరాగా చేసుకుని ఆ పార్టీలో జాయిన్ అయిన కొంతమంది అధికార ప్రతినిధులే అనుకోండి, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది వాళ్ళ యొక్క అధికార దాహం కోసం ఎంత బలుపు మాటలు మాట్లాడుతున్నారంటే మదమెక్కిన మాటలు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్, వాస్తవం. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా? ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు అంటున్నా నేను. పదవుల కోసం, పదవుల వ్యామోహాల కోసం, డబ్బుల కోసం ఈనాటి రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారైనాయో మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక పిల్లగాడు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన పిల్లగాడు, అయితే ఆయనను హైలైట్ చేయాల్సిన అవసరం లేదు ఈడ. వాస్తవం ఏంటంటే ఆయన తన ఎదుగుదల కోసం చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాడు, అడ్డగోలుగా మాటలు అంటున్న పరిస్థితి. దానికి సంబంధించి ఈరోజు మన నమస్తే తెలంగాణ పేపరు మొత్తం బ్యానర్ ఐటెం రాసుకొచ్చిన పరిస్థితి. అయితే తన యొక్క ఆలోచన ఏంది, ఎలాగైనా రేవంత్ రెడ్డి దృష్టిలో పడాలి, రేవంత్ రెడ్డి పిలిచి పదవి ఇచ్చేలా చేయాలి. ఎందుకంటే గతంలో ఎక్కడ లొల్లులైతే అక్కడికి పోయి బల్మూరి వెంకట్ ఏం చేయలే, జేబులల్లో చేతులు పెట్టుకుని నిల్చున్నాడు, రెండు కేసులు మీదేసుకొని వచ్చిండు, ఎమ్మెల్సీ పదవి వచ్చింది అనేది ఆ పిల్లగానికి బాగా ఏది కరోనా వైరస్ జోకినట్టుగా ఆ పిల్లగానికి కూడా వైరస్ జోకింది. వాళ్ళొక్కరితోనే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది కూడా ఇలాంటి వైరస్ సోకుతున్నది. ఎందుకంటే ఎక్కడ కేసులైనా, ఎక్కడ కాంట్రవర్సీగా మాట్లాడినా, మన పార్టీకి ఏ విధంగా లా లబ్ధి చేకూరినా, బయటోని అడ్డగోలుగా మాట్లాడినా, ఏది ఆడ అమ్మ అక్క చెల్లి తమ్ముడు ఎవరు ఏ బంధాలు లేకుండా నోటికి ఏదత్తే అది మాట్లాడడం, పదవుల కోసం ఏ గడ్డి అయినా తింటాం అనేది మరొకసారి నిరూపితమైంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు. నీ అందరినీ అట్లే చాలా మంచి వాళ్ళు ఉంటారు, అందులో కొంతమంది చిల్లరగాళ్ళు కూడా ఉంటారు. ఆ చిల్లరగాళ్ళ లిస్టులలో కొంతమంది ఈరోజు బయటపడ్డారు. ఒకసారి మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తా. గిడ మీరు ఏం చూస్తున్నారు? ఒక టైటిల్ కనబడ్డదా? ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు, ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు. ఎవరికి ఒళ్ళు బలిసింది? ఆహా, ఎవరికి ఒళ్ళు బలిసింది అంటున్నా. ఒకసారి మీరు చూడొచ్చు, ఇయో ఇక్కడ కనబడుతుందా, ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి ట్యాగ్ లైన్ ఉంది. ఏంది? నిరుద్యోగుల ధర్నాపై కాంగ్రెస్ నేత చలగాని దయాకర్ అహంకారపూరితమైన వ్యాఖ్యలు. ఈ పిలగానికి ఏం తెలుసు?
ఏముంటుంది ఆయన? ఆయన ఏదో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మొన్నటిదాకా ఏ పార్టీలో ఉన్నాడు, అంతకుముందు ఏ పార్టీలో ఉన్నాడు? ప్రతి ఓనికి ఫ్యాషన్ అయిపోయింది. ఏమన్నా అంటే ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో చదువుతున్నాం మేము, ఉద్యమకారులం. కాకతీయ యూనివర్సిటీలో చదువుతున్నాం మేము, ఉద్యమకారులం. శాతవాహన యూనివర్సిటీలో చదివినాం, మాది శాతవాహన యూనివర్సిటీ. వాళ్ళ తాత ఏమన్నా ముత్తాత జాగిరా రాసియనికి? మేము చదవలే. మాతో పాటు ప్రతి ఏటా వందలాది మంది విద్యార్థులు బయటికి పోతలేరా? దేనికోసం వీళ్ళ ఆరాటం? వీళ్ళ రాజకీయ పబ్బాల కోసం మాత్రమే చెప్పుకుంటారు. నిజంగా ఇప్పుడు నేను చదివినా నేను చెప్పుకుంటున్నానా? ఉద్యమంలో పాల్గొన్నాం, గాయాల పాలైంది, మేము చెప్పుకుంటున్నామా? ఏంది వీళ్ళ అహంకారపూరితమైన మాటలు? కేవలం పదవుల కోసం పబ్బాల కోసం మాత్రమే వీళ్ళు చేస్తున్న ఒక ప్రయత్నం ఇది. మీరు కాదంటే చూడుర్రి, ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మరి బాగా మదమెక్కి మీరు దీక్షలు చేసిల్లా, బలిసి చేసిల్లా? ఆహా, ఎందుకు చేసిల్లు మీరు దీక్షలు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దీక్షలు చేసిన ప్రతి ఓడు బలిసి చేసిండా అంటున్నా, మదమెక్కి చేసిండా అంటున్నా. ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగులకు సంబంధించి ఆందోళన చేసినప్పుడు మైకులు పట్టుకొని మాట్లాడిన ఆ బేవకు బామ్మార్దులు ఎవరు అంటున్నా. అంటే ఆ రోజు కూడా మీరు బగ్గా ఒళ్ళు బలిసే చేసిర్రా? ఒప్పుకుంటున్నారా ఈ మాటకు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరు కూడా ఒళ్ళు బలిసి చేసిల్లా అంటానా దీక్షలు? మీరు ఒళ్ళు బలిసి మదమెక్కి చేసిలా దీక్షలు? మరి దేనికోసం చేసిల్లు? ఇవాళ ఇక్కడ నిరుద్యోగులు అని అంటున్నారు కదా, ఏమని ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారా అంటే మరి రెండు వేల ఇరవై మూడు వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసిల్లు కదా, మరి వాళ్ళందరూ కూడా ఒళ్ళు బలిసి చేసినట్టేనా? కొంచెమన్నా నాలికకు అద్దు అదుపు ఉండాలి. కాంగ్రెస్ పార్టీలో ఎంత మంచి మేధావులు ఉన్నారు, ఎంత మంచి లీడర్లు ఉన్నారు, వాళ్ళని చూసుకొని కొంచెం సిగ్గు శరం తెచ్చుకొని ఈ మాటల బలుపులు ఆపాలి. ఎస్, వాస్తవం కదా ప్రజలారా? ఇది నిజమా కాదా? ఒకడేమో రెచ్చగొడతాడు, ఇంకొకడేమో ప్రలోభ పెడతాడు, ఇంకొకడేమో ఒత్తిడికి గురి చేస్తాడు, ఇంకొకడేమో కేసులు పెడతాడు, ఇంకొకడేమో దాడులు చేస్తాడు, ఇంకొకడేమో ఏదో ఏదో చేస్తాడు. ఇది వీళ్ళ నీచమైన వక్రబుద్ధి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిజమైన లీడర్స్ వాళ్ళు వేరు, వాళ్ళని పక్కన పెడదాం, వాళ్ళు మంచి వ్యక్తులు, వాళ్ళకి సంబంధం లేదు. గీ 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 చిల్లర పోరగాళ్ళ కథ ఏంది ఇది? ఆహా, ఈ పోరగాళ్ళ ప ఈ చిల్లరగాళ్ళ కథ ఏంది అంటున్నా. కేసీఆర్ అదేంది రేవంత్ రెడ్డి దృష్టిలో పడడం కోసం ఈ ఈ బలుపు మాటలా? ఏమయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఇదే పాఠాలు బోధిస్తున్నారా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీ కాంగ్రెస్ నేతలందరికీ? ఏంది ఇది? ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒక నిరుద్యోగుల మీద ఇష్టం వచ్చినట్టు ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారంటే మరి నీకెంత ఒళ్ళు బలిసింది? నీ కండకావరం ఏంది? ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తాడు ఏంద్ర నాయన? మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒళ్ళు బలిసి చేసిల్లు ఆ రోజు.
అరే ఏందా ఇది? రోజు రోజుకు సంబంధించి భాష ఏంది, యాస ఏంది? నిరుద్యోగులు అని అంటారా? నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. అందరు కలిస్తే ఏంది, వాళ్ళ ఇంటికంతా కూడా కావు. నువ్వు నువ్వు ఒళ్ళు బలిసి దీక్షలు కేవలం కార్పొరేషన్ పదవి కోసం ఈ డ్రామాలు ఇవన్నీ, ఈ డ్రామాలు ఈ కథలన్నీ గవే హైలైట్ కావాలి గంతే. గతంలో వివిధ ఛానల్లో పనిచేసినప్పుడు నేను కూడా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నేతలందరూ కూడా వాళ్ళ మీద జరిగిన కొన్ని సంఘటనలకు సంబంధించి మనం ప్రచురించి నేను అనేక రకాలుగా కూడా వాళ్ళని హైలైట్ చేసే ప్రయత్నం చేసినాం. ఈరోజు వాళ్ళకు కూడా గదే పరిస్థితి వచ్చింది. ఇగో ఈయన ఏం చేస్తాడు, ఒళ్ళు బలిసిందని ఈయన చెప్తుండు. ఇక ఏం చేద్దాం చెప్పురు. ఇప్పుడు ఈ పిల్లగాడు ఒళ్ళు బలిసిందని మాట్లాడతాడు. మరి ఇక ఏం మాట్లాడాలి? వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, వాళ్ళ ఊరిలో తెలుసు, వాళ్ళ వారోళ్ళకు తెలుసు, వాళ్ళ దోస్తానికి తెలుసు ఎవరికి ఒళ్ళు బలిసింది, ఏం కథ, ఈ బల్పు మాటలేంది. కేవలం కార్పొరేషన్ పదవుల కోసం ఈ బల్పు మాటలు కాకపోతే ఏంటండి తెలంగాణ ప్రజలారా? ఒకసారి మీరు ఇదంతా చూడుర్రి. హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఆదివారం ఆందోళన చేస్తున్న విద్యార్థులను అరెస్టు చేసి వ్యాన్ ఎక్కిస్తున్న పోలీసులు. ఇక వీళ్ళదో కథ, వీళ్ళది మామూలుగా ఉండదు. ఇక వీళ్ళ వీళ్ళ రామగోస చెప్పాలంటే వీళ్ళ కథ కాదయ్యా. ఇక పోలీసు వాళ్ళ గురించి ఒక్క ముచ్చట్లో చెప్పాలంటే వీళ్ళది వీళ్ళది అసలు ఒడవ తీరది. ఇది ఏంది అంటే ఎవరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసమో ఈ యొక్క కుట్రపూరితమైన అరెస్ట్లో నాకు తెలియదు. ఏది ఇందిరా పార్క్ వద్ద అవతల మొదలైన వ్యాన్లు అక్కడి నుంచి మొదలు పెడితే ఆర్టీసీ క్రాస్ రోడ్ సిగ్నల్ కాడ నుంచి మొదలు పెడితే ఇటు ముషీరాబాద్ దాకా మొత్తం పోలీసు వెహికలే. అరే ఎవరిని ఎటు తీసుకుపోతున్నారు, ఏడు అరెస్టు చేస్తున్నారు, వాడు ఏడున్నాడు, తిన్నాడా తినలేదా, వాని ఆరోగ్య పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, ఆయన నేపథ్యం ఏంది, ఏం తెలియదు. గొర్రెలను తీసుకుపోయినట్టు తీసుకుపోయి కుక్కుతాలు మొత్తం, గొర్రెలను తీసుకుపోయినట్టే తీసుకుపోతారు అధ్వానం పాడకుండా. గిదా పరిపాలన. కాంగ్రెస్ మార్పు మార్పు పేరుతో తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది అంటే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. కొంతమంది నీచులు ఈ జర్నలిస్టులు కాకపోయినా లేకపోతే వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం మాట్లాడి చాలా రకాలుగా కూడా జర్నలిజం పరువు తీస్తున్నారు. ఇప్పటికీ రేవంత్ రెడ్డి సంకనాకుతున్నారు అనడానికి సాక్ష్యాలు మనం రోజు చెప్తూనే ఉన్నాం. ఈరోజు ఇక చూడు నిరుద్యోగులందరినీ ఎక్కడ కనబడితే అక్కడ. ఇక మొన్న ఏంది ఆ జర్నలిస్టులం మేమందరం పోయి అశోక్ నగర్లో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఆడ పక్కన ఆ తొక్కిసలాట కాలుకు గాయం అయితే ఆడ కూకున్నాం. కూకుంటే మీరు ఇక్కడ నుండి లేరు, మీ దగ్గరకు అందా చెప్తే అర్థమవుతలే. ఏం నోటీస్ ఉన్నది అనుకు, ఏం మాట్లాడుతున్నాడు, ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన్ని దేనికి ఆ మాటలు, దేనికి సంకేతం, ఏంది ఆ బల్పు మాటలు? రాష్ట్ర డీజీపీ ఏమైనా సంకేతాలు ఇస్తాడా లేకపోతే రేవంత్ రెడ్డి ఇస్తాడా? రేవంత్ రెడ్డికి అయితే మరి అలాంటి మూర్ఖత్వ ఆలోచనలు ఉన్నాయని నేను అనుకోను.
రాష్ట్ర డీజీపీకి కూడా ఉన్నాయని నేను అనుకోను. మరి వీళ్ళ వ్యక్తిగత దేనికోసం వీళ్ళంతా చేస్తున్నది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు పోలీస్ వ్యవస్థలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ చెప్తున్నా, ఇగో దండం పెట్టి అమ్మాని కాలు మొక్త కాంగ్రెస్ కోటే అని ఒక్కొక్కడు పోయి ఊళ్ళల్లో ఊకొని కాళ్ళు మొక్కించుకొని ఒట్లేపించుకొని ప్రమాణం చేసుకొని వస్తే, ఎవడైతే పోయి అమ్మా తాత అక్క చెల్లె అన్న తమ్ముడు బాబాయ్ పిన్ని అని పోయి వాళ్ళ కాళ్ళ మీద పడి నా మీద ఒట్టేసి చెప్పు నువ్వు కాంగ్రెస్ పార్టీకే ఓటేత్తనని ఎట్లయితే ప్రమాణ స్వీకారం చేసుకుని వచ్చిలో ఆ ఒట్లు ఇవాళ పోలీసుల లాఠీలతోని అద్భుతంగా ఉన్నాయి. ఎవరెవరైతే ఊళ్ళల్లో పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని కోరుకున్నారో వాళ్ళందరూ ఇలా పోలీసు వ్యవస్థలో లాఠీ దెబ్బలకు బలై గొర్రెలను తీసుకుపోయినట్టు తీసుకుపోయి అరెస్ట్ చేస్తున్న పరిస్థితి ఇది ప్రస్తుతం. మీరు హైదరాబాద్ నగరంలో లేదా మెట్రో స్టేషన్లలో ఎక్కడన్నా మీరు బయలుదేరితే మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. దేనికి అరెస్ట్ చేస్తారో తెలుసా? ఈరోజు ముట్టడి కార్యక్రమం ఉన్న సెక్రటరియట్, మీరు వ్యక్తిగత పనులు పోయినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మీరు ఎటు తిరిగినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అది పోలీసు వ్యవస్థకు సంబంధించిన అంశం. ఇక పోలీసులు గింత దారుణంగా తయారైనాక ఏం బాగుపడుతుందండి? ఇక చూడుర్రి, నేడు సెక్రటరియట్ ముట్టడి, పెద్ద సంఖ్యలో కదులుతున్న నిరుద్యోగులు, కట్టడికి భారీగా పోలీసుల మోహరింపు, సచివాలయం దారులలో భారీ బందోబస్తు, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు అంటూ చూడొచ్చు. ఉస్మానియాలో మళ్లీ పోలీసుల దౌర్జన్యం, తెల్లవారుజామునే హాస్టల్లోకి చొరబాటు, అశోక్ నగర్ దిల్సుఖ్ నగర్లో శనివారం రాత్రంతా పాటలు నినాదాలతో ఆందోళన, ఆదివారం అదుపులోకి స్టేషన్లకు తరలింపు, దిల్సుఖ్ నగర్ను చుట్టుముట్టిన బలగాలు, అభ్యర్థులు రోడ్లపైకి రాకుండా కట్టుదిట్టం. ఇది పరిస్థితి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఉదయాన్నే నేను ఏది ఉదయం ఉదయమే అది పేపర్ రాసే పనిలో ఉన్నా, ఒక కొన్ని న్యూస్ రాసే పనిలో ఉంటే ఓ మిత్రుడు కాల్ చేసిండు. పొద్దుగానే ఫోన్ చేసి, అన్న నన్ను అరెస్ట్ చేసిండు అన్న, పోలీసులు నేను లే లేవనే లేవలే, లే వచ్చి పోలీసు వాళ్ళే లేపిర్రు అనుకుంటా చెప్తా ఉన్న పరిస్థితి కనబడ్డా. అరే పొద్దు పొద్దుగాలనే పోలీసు వాళ్ళు లేపాల్సిన కర్మ ఏంది, ఎందుకు ఇంత పొద్దుగాల అరెస్ట్ చేస్తున్నారని తుంగబాలను వాళ్ళ ఇంటికాడ పొద్దుగాలనే పోలీసులు వచ్చారట. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాలుబాయ్, ఏం జరిగింది అసలు? పొద్దు పొద్దుగానే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఈ రోజు పోలీసుల పరిస్థితి చూసినట్టయితే ఉద్యమంలో కూడా, తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంత ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. మరొకసారి కూడా సమైక్యాంధ్ర వ్యవస్థలో ఎట్లా అయితే పోలీసు వ్యవస్థ ఉన్నదో ఆ విధంగా ఇవాళ పోలీసు వాళ్ళు చేసినటువంటి తీరు చూస్తుంటే ఎక్కడ కూడా ఎవరిని కూడా వదిలిపెట్టకుండా పొద్దుగానే ఇళ్లకి పోయి ఎక్కడికక్కడ హాస్టళ్ళకి వెళ్ళి ఎక్కడికక్కడ పొద్దున్న ఐదు గంటల నుంచి మధ్యరాత్రి నుంచి అరెస్ట్ చేయడం, అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకర విషయం. నిరుద్యోగులు ఏదైతే కోరుకుంటున్న కోరిక ప్రకారం ఆ రోజు నుంచి కూడా మొదటగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు గ్రూప్ టూ కావచ్చు, అదేవిధంగా డిఎస్సి కావచ్చు, గ్రూప్ టూ డిఎస్సికి తగ్గ డేట్లు కూడా పోస్ట్ పోన్ చేయాలంటే కనీసం డేట్లు కూడా పోస్ట్ పోన్ చేయక కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఈ నిరుద్యోగులే ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఎందుకంటే నిరుద్యోగులకు వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రకారం కనీసం పోస్టులు మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు పోస్టులు ఇవ్వకపోగా ఇలా కనీసం డేట్ కూడా పోస్ట్ పోన్ చేయండి అంటే కూడా కనీసం సమయం లేదంటే కూడా మనకు లేదని చెప్పేసి ఇలా కోరుతున్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా నిరుద్యోగులంతా కూడా.